Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ నీరాజనం ఇరవై ఐదు భాగాన్ని వినేద్దాం. మహా చేతిని ముందుకు చాచి బాధ్యతలను తీసుకుంటుంది. ఒక్కసారిగా మహాపై పూల వర్షం పడుతుంది. అందరూ ఆశ్చర్యంగా చూస్తారు. అంద ఇది మీ గౌరవ గౌరవార్థం అంతే అంటాడు వంశీ. సింహగిరి ప్రజలందరూ కూడా మహారాణికి జయ జయహారాలు పడతారు. మహాకి ఇదంతా చిరాగ్గా అనిపిస్తుంది. అసహనంగా వెళ్ళి రామ్ పక్కన నిలబడుతుంది. రాజ పురోహితుడి గారు విధి మొదలు పెట్టాలి అనడంతో సింహగిరి ప్రజలు ఇంకా బ్రాహ్మణ గణం అందరూ ఏర్పాట్లో మునిగిపోయారు. వంశీ మహారాజు గారిని మహారాణి గారికి ఇంకా మిగతా వారికి తమ తమ గదులు చూపించమని చెప్తాడు తమ సర్వెంట్స్కి. అందరూ వెళ్ళిపోతారు. వంశీ గెస్ట్లకి welcome చెప్తాడు. అనంతపూర్ డిస్టిక్కి సంబంధించిన మంత్రులు ఇంకా రాజకీయ నాయకులు అందరినీ ఆహ్వానిస్తాడు వంశీ. వంశీ, ఎందుకు ఇదంతా చేస్తున్నావు? జరగని రాజ్యాభిషేకానికి ఇదంతా అవసరమా అంటాడు జయకృష్ణ. చిన్నగా నవ్వుతూ welcome చెప్తూ అవసరమే అంటాడు వంశీ. ఇప్పటి వరకు అనుమానం ఉన్న అందరికీ తెలియాలి ఈ రాజవంశంలో కాబోయే మహారాజు ఇక నేనే అని, అది నిశ్చయం అని అంటుంటే జయకృష్ణ వంశీని చూసి సరే అనుకుంటూ వెళ్ళిపోతాడు. రాజపురోహితుడు గారు యజ్ఞం ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. రాజభవనం అంతా అతిథులతో నిండిపోతుంది. అంతా కోలాహలంగా ఉంటుంది. ఇంకొక వైపు రామ్ని ముస్తాబ్ చేస్తారు ఒక ముగ్గురు సేవకులు పైనే. రామ్కి ఇబ్బందిగా ఉంటుంది. చూడండి, మీరందరూ వెళ్ళండి, నేను రెడీ అవుతాను అంటాడు రామ్. ఇంతలో సీతాదేవి వస్తుంది. రామ్ కాబోయే రాజు తనంతట తాను కాదు, వీళ్ళే తయారు చేస్తారు. నానమ్మ ఏంటిది, ఇప్పటి వరకు ఇవే పద్ధతులు అలవాటైతే ఎలా? ఇదంతా మార్చాలి. పాతకాలపు రాజరికపు పద్ధతులు మార్చాలని మనం అనుకుంటూ ఉంటే నువ్వు కూడా ఇలానే అంటే ఎలా? పంపండి వీళ్ళని అంటూ పంపించేస్తాడు రామ్. ఇంతలో రాఘవ్ ఇంకా వాసులు నవ్వుకుంటూ వస్తారు. కాబోయే మహారాజు గారు ఎందుకో అసహనంగా ఉన్నారు అంటూ ఆట పట్టిస్తుంటే కల్లెర చేస్తాడు రామ్. అయ్యో మహారాజు గారు అంటూ భయపడినట్టు నటిస్తుంటే చిరుకోపంతో పక్కనే ఉన్న దిండుని విసురుతాడు రామ్. రాఘవ్ ఇంకా వాసు నవ్వుకుంటూ పక్కకి తప్పుకోవడంతో అది కాస్త వస్తున్న మహాకి తగలడంతో ఆ అంటూ తన తల పట్టుకుంటుంది. మహా అంటూ కంగారుకు వచ్చేసి తన ముందునికి పరుగున వస్తాడు రామ్. మహా are you okay అంటూ తల రుద్దుతూ మహాని చూస్తాడు రామ్ కంగారుగా. క్యారింగ్గా తననే చూస్తున్న రామ్ని చూసి అలానే చూస్తూ ఉండిపోతుంది మహా. మహా చూపుకి తన కళ్ళలోకి తనను తాను మైమరిచి చూస్తూ ఇద్దరు ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుని అలానే ఉండిపోతారు. నవ్వుకుంటూ చూస్తారు ముగ్గురు. అంటూ దగ్గుతాడు రాఘవ్. ఉలిక్కిపడి ఒకరినొకరు చూసుకుని దూరం జరుగుతారు ఇబ్బందిగా. మళ్ళీ తడబడుతూ మహా నువ్వు ఓకే కదా అంటూ, నీ పెళ్ళానికి అంత మెత్తని దిండితో ఏం కాదు కానీ టైం అవుతుంది, త్వరగా రెడీ అవ్వండి, అవతల ముహూర్తం దాటిపోతుంది అంటుంది సీతాదేవి. రామ్ ఇంకా మహాలు ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటారు. మహాను చూసి ఇంకా రెడీ కాలేదని, సీతమ్మ ఇంకా నువ్వు రెడీ కాలేదా, ఏంటిది ఇంకా ఇలానే ఉన్నావు, త్వరగా రెడీ అవ్వు అంటుంది సీతాదేవి. ఏమో మహారాణి గారికి మహారాజు గారే మళ్ళీ తయారు చేయాలేమో అంటూ నవ్వుకుంటూ వస్తుంది రమ్య.
మహా ఇంకా రామ్ ఇబ్బందిగా తలదించుకుని ఉంటారు. వాసు ఇంకా రాఘవులు నవ్వుకుంటారు. ఇబ్బందిగా తడబడుతూ అది అక్కడ అందరూ చుట్టూ ఎవ్వరూ నన్ను నన్నుగా రెడీ అన అవనివ్వడం లేదు, నేను చెప్పినా వినడం లేదు అంటుంది మహా చిన్నగా. సీతాదేవి నవ్వుతూ చూస్తుంది. సీతమ్మ, ఇది తప్పదు, ఇక్కడ ఇంకా అవే రాజరికపు ఆంక్షలతో ఉండేలా చుట్టూ ఇంకా ఏం మారకుండా చేసింది అంజలిదేవి. మహారాణిగా నీకు ఇది తప్పదు అంటుంది సీతాదేవి. సరే రా, నేను చెప్తాను, ఇక నుండి నువ్వే నువ్వు అదే విధంగా చెప్పు అంటూ మహాని తన రూమ్లోకి తీసుకుని వెళ్తుంది సీతాదేవి. అమ్మమ్మ, నేను ఒంటరిగా ఆ రూమ్ ఏంటి, నేను రమ్యతో అంటుంటే, చెప్పాను కదా సీతమ్మ, ఇంకా అవే రాజరికపు భోగాలతో బ్రతుకుతుంది అంజలిదేవి. అప్పట్లో రాణిగారికి వేరే గది, రాజులకి వేరే గది. ఎందుకంటే రాజుగారికి రాజ్య కార్యకలాపాలు, రాణిగారికి రాజభవంతి కార్యకలాపాలు చూసుకోవడానికి వీలుగా ఉండేదని. భార్యాభర్తలు ఒక్కటవ్వడం అంటే అది రాజు ఇష్టంతో తన రాణి దగ్గరికి వస్తేనే. ఆ తర్వాత కూడా మళ్ళీ యథావిధిగా ఎవరి గదుల్లో వారు ఉండడం. కానీ తర్వాత తర్వాత ఈ రాజవంశ పద్ధతి ప్రకారం స్త్రీకి గౌరవం ఇస్తూ తన ఇష్టానికి తన స్వతంత్రంతో ఉండాలని అనుకుంటూ అలానే అలవాటు చేశారు. అందుకే ఇంకా అంజలిదేవిని అలానే ఉంచింది. కానీ కంగారొద్దు, నువ్వు నీ ఇష్టంతోనే ఉండొచ్చు, నువ్వు ఇదంతా మార్చవచ్చు. ప్రస్తుతం నీకు తయారవడానికి సమయం లేదు కాబట్టి ఇలా తయారవ్వండి అంటూ మహాగదికి వెళ్ళి ఒకరిని ఉండమని చెప్పి అందరినీ పంపించేస్తుంది సీతాదేవి. సీతాదేవి కూడా వెళ్ళిపోతుంది. మహాని మహారాణిగా అందంగా తయారు చేస్తుంది ఆ సర్వెంట్. మహారాణి గారికి నా దిష్టే తగిలేలా ఉందంటూ దిష్టి తీస్తుందామె. పసుపు పచ్చ వర్ణపు చీరలో పసిపి పసిడి బొమ్మలా మెరిసిపోతోంది మహా. ఆ చీరకు ఇంపుగా మహాని ఏడు వారాల నగలతో మహారాణిగా తయారు చేస్తారు. రామ్ని కూడా మహాకు సరితూగేలా పసుపు ఇంకా పచ్చు రంగు శేర్వాణితో రాజరికం ఉట్టిపడేలా మెడలో ముత్యాల హారం వేసి తయారు చేస్తారు వాసు ఇంకా రాఘవులు. సమయం కావడంతో జగదీష్ ఇంకా జయేంద్ర, రాఘవ్, వాసులు, రామ్ అందరూ కిందికి వస్తారు. శ్రీ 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 మహారాజా విజయేంద్ర భూపతి కృష్ణ గారి రాజవంశపు అష్టమ కుల దీ దీపకుడు ఈ వంశానికి కాబోయే మహారాజు గారికి స్వాగతం అని చెప్పడంతో హుందాగా రాజరికపు దీవిలో కళ్ళలో తేజస్సు కూడిన మెరుపు, గుండెను ధైర్యంతో ఎత్తి సూటిగా చూస్తూ నడుస్తూ వస్తున్న రామ్ కాళ్ళ కింద పూలను విసురుతూ పరుస్తూ ఉంటారు సింహగిరి ప్రజలు. తన వెనక రాఘవ్ ఇంకా వాసు, ఆ వెనక జగదీష్ ఇంకా జయేంద్రులు నడుస్తూ వస్తారు. రామ్ని చూసి అందరూ సింహగిరి ప్రజలందరూ ప్రణామాలు చేస్తూ ఉంటారు. రామ్ని అలా చూసి కోపం పెరుగుతున్నా జరగబోయేదాన్ని తలుచుకొని ఆనందంలో మునిగిపోతాడు వంశీ. రామ్ యజ్ఞం ముందు నిలబడి బ్రాహ్మణ గణాన్ని నమస్కరించి నిలబడతాడు. కొద్దిసేపటికి మహారాణి సీతా మహాలక్ష్మి గారికి జై అంటూ జై జై హారాలు వినపడడంతో మహారాణి స్థానంలో వస్తూ ఉంటుంది మహా. కాళ్ళ కింద పైనుండి కూడా పూల వర్షం కురిపిస్తూ ఉంటారు. వస్తున్న మహాని మైమర్చి చూస్తారు అందరూ. మహా పక్కన రమ్య, వసుంధర, జై, వైజయంతి, పద్మాలు కూడా వస్తూ ఉంటారు.
మహా వచ్చి రామ్ పక్కన నిల్చుంటుంది. కొద్దిసేపటికి ఇద్దరు యజ్ఞంలో కూర్చుంటారు. యజ్ఞం పూర్తయి మహా చేతికి ఒక ఖడ్గం ఒక ఖడ్గం ఇస్తారు. అది మహారాజు గారికి తన చేతులతో అందించాలని చెప్తారు. అంతకంటే ముందు రాజ్యాభిషేకం పూర్తి చేస్తూ మహారాణి తన స్వస్థ స్వహస్తాలతో రా మహారాజు గారికి ఆ పరమశివుని ఎదుట రాజతిలకం చేయాలని చెప్పడంతో లేచి నిలబడతారిద్దరు. సీతాదేవి కన్నీళ్లు ఆనంద బాష్పాలుగా మారుతూనే ఉంటాయి. పగతో రగిలిపోతుంది అంజలీదేవి. వంశీని చూసి కళ్ళతో ఎక్కడా అంటుంది. నవ్వుతూ వెనక్కి చూస్తాడు వంశీ. మహా ఇంకా రామ్ భగవంతుడు ఎదుట నిలబడి ఉంటారు. తన ముందున్న తిలకం తీసి రామ్ నుదుటిన పెట్టబోతూ ఉండగా మహా అన్న వాయిస్ వినపడడంతో ఒక్కసారిగా పక్కకు చూస్తుంది మహా. మహాతో పాటు అందరూ కూడా తిరిగి చూస్తారు రామ్తో సహా. ఒక్కసారిగా కళ్ళు పెద్దవిగా చేసి చూస్తారు రాజపురోహితుడు గారు. ఎదురుగా ఉన్న తన తల్లిదండ్రులు చూస్తూ సంతోషంతో అమ్మా నాన్న అంటూ ఆనందంతో వారి దగ్గరికి వెళ్తుంది మహా. షాక్ అయి చూస్తారు రాజపురోహితుడు గారు. అమ్మా అంటూ షాక్లోని అంజలిదేవిని చూస్తారు. అంజలిదేవి మౌనంగా నిలబడుతుంది. సీతాదేవి కుటుంబం సంతోషంతో చూస్తారు. చంద్రశేఖర్ ఇంకా రాజేశ్వరులు హత్తుకుని కన్నీరు పెట్టుకుంటుంది ఆనందంతో. రామ్ కూడా సంతోషంతో చంద్రశేఖర్ ఇంకా రాజేశ్వర్లు ముందుకొచ్చి నవ్వుతూ ఇద్దరి దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకోవడానికి వంగుంటాడు. ఆశీర్వదించండి మామయ్య అంటూ. చంద్రశేఖర్ ఇంకా రాజేశ్వర్లు ఒకరినొకరు చూసుకుని రామ్ని చూస్తారు. రాజ పురోహితుడు గారు కంగారుగా ఏం జరుగుతుందన్న భయం మొదలవుతుంది. ఎలా అయినా ఈ రాజ్యాభిషేకం జరిగి తీరాలి అని అనుకుంటూ మహారాణి గారు అంటూ పిలిచి సమయం దాటిపోతుంది అంటుంటే తన తల్లిదండ్రులను చూస్తోంది మహా. బాధగానే రామ్ తలపై చేతిని వేస్తారు. రామ్ ఇంకా మహాలు సరే అన్నట్టు తలూపుతూ వెనక్కి వెళ్ళేంతలో మహా అన్న ఇంకొక మాట విని షాక్ అయి నిలబడిపోతుంది. తన గుండె దుఃఖంతో భారం పెరిగి కన్నీళ్ల రూపంలో వరదలై పారుతుంటే వెనక్కి తిరిగి చూస్తుంది మహా. ఆ పిలుపుకి మహానే కాక ఇంకొక గుండె కూడా అలజడితో ముందుకు చూసేంతలో ఎదురుగా అన్న వ్యక్తిని చూసి షాక్లో నిలబడి చూస్తూ ఉంటాడు రామ్. షాక్లో నెమ్మదిగా గొంతులో నుండి జాను అంటూ అలానే చూస్తూ ఉండిపోతాడు. మహా రామ్తో పాటు కుటుంబ సభ్యులందరూ కూడా కళ్ళు తెరిచి చూస్తారు షాక్ అయి. నవ్వుతూ చూస్తూ ఉంటాడు వంశీ. అక్క అంటూ ఆనందంతో తన చేతి కుంకుమ కూడా కిందికి రాలి పరుగున జానకి దగ్గరికి పరుగు తీస్తుంది. మహా అక్క అంటూ ఆనందంతో కన్నీళ్లతో జానకిని హత్తుకుంటుంది. రామ్ ఇంకా జానకిని చూస్తూనే ఉంటాడు. తన అడుగులు నెమ్మదిగా ముందుకు వెళ్తుంటే రామ్ని చూస్తూ ఉంటారు అందరూ. రాజపురోహితుడు గారు కంగారుగా రామ్ అంటున్న రామ్కి ఆయన మాటలు వినపడ్డం లేదు. తన అడుగులు షాక్లో జానకి ముందుకు వెళ్తూ ఉంటాయి. అక్క నువ్వెలా ఉన్నావు నీకు అంటూ పైకి కిందికి చూస్తూ ఉంటుంది మహా ఏడుస్తూ. కానీ జానకి మాత్రం తన వైపు అడుగులు వేస్తున్న రామ్ వైపే చూస్తూ ఉంటుంది కన్నీళ్లతో. నీకేం కాలేదు కదా నువ్వు అంటున్న మహా ఏడుస్తూ జానకిని హత్తుకుంటుంది. ఇప్పటి వరకు కూడా జాను మాతో పాటే సురక్షితంగా ఉంది తల్లి అంటాడు చంద్రశేఖర్. ఒక్కసారిగా వెళ్తున్న రామ్ అక్కడే స్తంభించిపోతాడు షాక్లో. వెనక్కి తిరిగి చంద్రశేఖర్ని చూస్తాడు. కళ్ళు పెద్దవిగా చేసుకుని చూస్తోంది మహా. జానకి దూరం జరిగి వెనక్కి తిరిగి చూస్తుంది. రామ్ ఇంకా మహాలతో పాటు కుటుంబ సభ్యులందరూ కూడా స్తంభించిపోతారు షాక్లో. నాన్న అంటూ చంద్రశేఖర్ని చూస్తుంది మహా.
తలదించుకొని మౌనంగా నిలబడతాడు చంద్రశేఖర్. కంగారు నటిస్తూ వస్తాడు వంశీ. మామయ్య, మహారాణి గారు మీ అమ్మాయా అంటాడు ఆశ్చర్యంగా నటిస్తూ. మామయ్యనా అంటూ షాక్ అయి చూస్తారు అందరూ మహాతో సహా. రాజా వంశీకృష్ణ, ఏంటి మీరన్నది అంటూ కల్లెర చేస్తుంది మహా కోపంతో. నిజం తల్లి అంటాడు చంద్రశేఖర్. నాన్న అంటూ చంద్రశేఖర్ని చూస్తూ, ఏంటిది అసలు, ఇక్కడ ఏం జరుగుతుంది అక్క అంటూ జానుని చూస్తూ, అక్క అక్క మీతో ఉండడం ఏంటి చెప్పండి, ఇది అబద్ధం కదూ అంటుంటే, ఇది నిజం మహారాణి గారు అంటారు రాజపురోహితుడు గారు. అందరూ రాజపురోహితుడు గారినే చూస్తారు. రాజపురోహితుడు గారు, మీరు చెప్పేది ఏంటి సరిగ్గా చెప్పండి అంటుంది సీతాదేవి. రాజమాత, నాకు జానకి గురించి తెలీదు, కానీ వీరే మహారాణి గారి తల్లిదండ్రులైతే రాజా వంశీకృష్ణ గారికి మామయ్య అన్నమాట కూడా నిజం. ఎలా అంటే యువరాణి వైష్ణవీదేవి గారి భర్త ఆయనకు మామయ్య అంటే మేనమామ అంటారు రాజా పురోహితుడు గారు. షాక్ అయి నిలబడతారు అందరూ. వైష్ణవీదేవియా అంటూ అందరూ ఒకరినొకరు చూసుకుంటారు. వైష్ణవీదేవి ఎవరు అని అంటుంది సీతాదేవి. మీ ముందు మహారాణిగా, మహారాణి గారి తల్లిగా నిలబడి ఉన్న ఆమె యువరాణి వైష్ణవీదేవి, రాజమాత అంజలీదేవి, రాజా రవికృష్ణ భూపతి గారికి కుమార్తె అని అనగాని అందరూ కళ్ళు పెద్దవి చేసి చూస్తారు. మహా ఒక్కసారిగా అబద్ధం అంటూ గట్టిగా గొంతు చీల్చుకుంటుంది. అమ్మా అమ్మా అంటూ రాజేశ్వరి దగ్గరకు వచ్చి, అమ్మా ఇది అబద్ధం కాదు, నిజం చెప్పు, ఇది అబద్ధం కదా చెప్పండి నాన్న అంటుంది. ఇది నిజం మహారాణి గారు అంటాడు రాజపురోహితుడు గారు. కానీ రాజా పురోహితుడు గారు, రవికృష్ణ అంజలిదేవి మొదటి కాన్పుకే చనిపోయారు మరి అంటుంటే, జయకృష్ణ గారు వైష్ణవిదేవి గారు కవలలు అంటారు రాజపురోహితుడు గారు. మహా ఇంకా మిగతా వారికి అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాదు. ఒక పక్క జానకి, ఇప్పుడు ఈ నిజం. అమ్మా నాన్న అంటూ కన్నీళ్లతో చూస్తుంది మహా. నాన్న ఏంటిది, నాకేం అర్థం కావడం లేదు, మీరు మీరు కాదు అక్క మీతో ఉందా, మరి ఈ పెళ్ళి నాకు నాకు ఆయనకి, అక్కని ఎందుకు మీతో పెట్టుకుని ఇదంతా చెప్పండి నాన్న అంటూ ఏడుస్తుంది మహా. మౌనంగా తల వంచుకుని నిలబడతాడు చంద్రశేఖర్ తప్పు చేసిన వాడిలా. నాన్న చెప్పండి అంటూ కన్నీరు కారుస్తుంటే, నేను చెప్తాను మహారాణి గారు అంటాడు రాజ పురోహితుడు గారు. అందరూ పురోహితుడు గారినే చూస్తారు. మీకు ఏ అనుమానాలు ఉన్నా వాటినన్నిటికీ సమాధానం నేను చెప్తాను, కానీ ఇప్పుడు సింహగిరి ప్రజల భవిష్యత్తు మీ ఇద్దరి చేతుల మీద ఉంది, దయచేసి ఈ విధి పూర్తి చేయండి అంటూ ప్రాధేయపడతాడు రాజపురోహితుడు గారు. ఏమంటున్నారు రాజపురోహితుడు గారు అంటాడు జయకృష్ణ. ఇక్కడ ఇన్ని ప్రశ్నలు కనపడుతుంటే మీరు ఇంకా ఇలా ఎలా మాట్లాడుతున్నారు అంటూ చంద్రశేఖర్, ఏంటిది, మీ అమ్మాయి మా మహారాణి గారు అడుగుతున్నారు కదా, ఇకనైనా చెప్పండి అంటూ జయకృష్ణ అడుగుతుంటే ఇంకా మౌనంగా నిలబడడంతో సరే నేనే చెప్తాను అంటాడు జయకృష్ణ. అందరూ జయకృష్ణని చూస్తారు. వైష్ణవిదేవి అంటే మీ తల్లి, నా ఇంటి ఆడపడుచు, నాతో పాటే పుట్టిన నా రక్తం పంచుకుని పుట్టిన నా చెల్లెలు, ఈ రాజవంశపు యువరాణి అనగాని అందరూ చూస్తూ ఉంటారు. ఇరవై ఐదేళ్ల కిందట యువరాణి గారు ఈ చంద్రశేఖర్ ప్రేమించుకున్నారు. మాకు తెలిస్తే మేమెంతటికి మేమెంతటికీ ఈ వివాహానికి అంగీకరించమని చదువులు కని చెప్పి వీరితో వెళ్ళిపోయింది మా యువరాణి. అప్పటి నుండి రాజమాత ఆమెకు తర్పణం వదిలేశారు. మళ్ళీ కొన్ని సంవత్సరాల తర్వాత మాకు తెలిసింది రాజా వంశీకృష్ణ ద్వారా వైష్ణవిదేవి గారు ఎక్కడ ఉన్నది అన్నది. మాకు వారిని చంపాలన్న కోపం వచ్చిన మాట నిజం. కానీ వంశీకృష్ణ వద్దని వారిని క్షమించమని మమ్మల్ని రాజమాతని ఒప్పించారు. ఇక్కడికి తీసుకుని వస్తామన్నారు అని చెప్తుంటే అందరూ జయకృష్ణ చెప్పింది వింటూ ఉంటారు. మహాకు ఇంకా నమ్మబుద్ధి కాదు. ఇదంతా అబద్ధం అంటుంది మహా ఏడుస్తూ. నాన్న, అమ్మ, ఇదంతా అబద్ధం కదా, చెప్పండి, ఇదంతా అబద్ధం కదా. నా తల్లిదండ్రులది ప్రేమ వివాహం అని తెలుసు, కానీ అమ్మ అనాథ. నిజం చెప్పమ్మా, ఇదంతా అబద్ధం అని చెప్పు అంటూ ఏడుస్తుంటే ఇదే నిజం మహా అంటుంది రాజేశ్వరి కన్నీళ్లతో. షాక్ అయి చూస్తుంది మహా. మహాతో పాటు మిగతా వారు కూడా అమ్మా అంటూ షాక్లో నెమ్మదిగా గొంతు పెగిలిస్తూ తనకున్న ప్రశ్నలతో చూస్తూ ఉంది మహా. అవును మహా, ఇది నిజం. మీ నాన్నగారిది నాది ప్రేమ వివాహం, కానీ నేను అనాథని కాదు. ఈ డబ్బు, ఈ పరపతి, ఈ రాజవంశపు యువరాణి అనే కట్టుబాట్లు, రాజరికపు కట్టడలతో పెరిగి పెరిగి వేసారిపోయిన ఈ ఇంటి ఆడపడుచుని నేను. ఈ కుటుంబంలో డబ్బు పరపతి తప్ప ఇంకేమీ కనపడదు. ప్రేమకి వాత్సల్యానికి ఆమెను దూరం నా తల్లి కాదు, రాజమాత అంజలిదేవి. అన్నయ్యని కూడా తను తనలానే పెంచింది. ఎప్పటికైనా ఈ రాజ్యపాలన, ఈ సంపదంతా తనదే అన్న పంతంతో మమ్మల్ని కూడా అలానే పెంచాలని చూసింది. నాకు ఇదంతా చూసి విసిగిపో విసిగివేసి పారిపోయాను. ఎంత చెప్పినా అమ్మ అర్థం చేసుకునేది కాదు. ఇక్కడ ప్రజలకి విముక్తి ఇవ్వమని ప్రాధేయపడేదాన్ని. నేను చదువుకొని ఇక్కడ ప్రజలకి వై విద్య వైపు, అభివృద్ధి వైపు అడుగులు వేయడం నేర్పించాలని చూశాను. అందుకు నా మొదటి ప్రయత్నంగా నేను చదువుకోవడం కోసం ఇక్కడి నుండి దూరంగా అనంతపూర్లో ఉండి చదువుకునేదాన్ని. అలా చదువుకున్న రోజుల్లోనే మీ నాన్నగారితో నాకు పరిచయం ఏర్పడింది. ఆయన కూడా నాలానే ఆలోచనలతో ఉండేవారు. నాలాంటి ఆశయాలు ఆయనవి కూడా. ఆయన మంచితనం నెమ్మదిగా నా మనసు ఆయన్ని కోరుకోవడం మొదలుపెట్టింది. ఇద్దరం ఒకరిని ఒకరు ఇష్టపడ్డాం. అది ఇంట్లో చెప్పాలని, ఎలా అయినా అమ్మని అన్నయ్యని ఒప్పించాలని అనుకున్నాను. కానీ నేను వచ్చేసరికి నా ఇష్టం లేకుండా నాకు నిశ్చయతాంబూలాలు తీసుకున్నారు. తమ హోదాకి తగిన తమలానే ఒక రాజ కుటుంబీకులతో. కారణం రాజవంశం పరంగానే కాకుండా రాజకీయ పరంగా కూడా అన్నయ్య వృద్ధి చెందాలని అమ్మ కోరిక. నాకు ఏం చేయాలో అర్థం కాలేదు. ఒక పక్క నా ఆశయం, ఇంకో పక్క మీ నాన్నగారు, ఇంకొక పక్క అమ్మ అన్నయ్యల స్వార్థం, వారి పరువు మర్యాదలు. నేను ఆ పెళ్లి కొడుకుతో మాట్లాడాలని చూశాను. మొదట నా ఆశయం గురించి చెప్పి చూశాను. ఆయన దీనికి ఎంతటికీ అంగీకరించలేదు. అది అమ్మ ఇంకా అన్నయ్యలతో చెప్పారు. వాళ్ళు నన్ను కొట్టి ఇంట్లో పడేశారు. వారు చెప్పింది చేసి తీరాలని నాపై ఆంక్షలు విధించారు. నేను ఇదంతా భరించలేకపోయాను. ఎలా అయినా ఇక్కడి నుండి బయటపడాలని చూశాను. నా కాలేజీ చదువు ఇంకో నెల ఉందని మళ్ళీ కాలేజీకి వచ్చేశాను. మీ నాన్నగారితో ఈ విషయం చెప్పాను. మన విషయం చెప్పి చూడమన్నారు. అది చెప్తే అప్పుడే మీ నాన్నగారిని చంపేసేవారు. నేను భయపడి నన్ను ఇక్కడి నుండి దూరంగా తీసుకుని వెళ్ళిపోమని చెప్పాను. మీ నాన్నగారు అందుకు ఒప్పుకోలేదు. ఒక ఆడపిల్ల తన పుట్టినిల్లుకి గౌరవం, ఆ గౌరవం నా వల్ల చెడిపోకూడదన్నారు. మనం వెళ్ళి మాట్లాడదామన్నారు. మీ నాన్నగారికి ఈ కుటుంబం ఏంటో వీరేంటో తెలియదు కనుక అలా అన్నారు.
కానీ నాకు తెలుసు ఇది తెలిస్తే జరిగే పరిణామం ఏంటో. చెప్పినా మీ నాన్నగారు వినడం లేదు. ఆఖరిసారిగా అసలు లెక్కలేని ఆ కుటుంబం గౌరవం కావాలా, మన ప్రేమ కావాలా అని అడిగాను. ఆయన కాదంటే ఇంకా ఎవరిని పెళ్లి చేసుకోలేను కనుక చచ్చిపోతానని బెదిరించడంతో ఇంకా వేరే మార్గం లేక నన్ను పెళ్లి చేసుకున్నారు. ఆ విషయం ఇంట్లో అమ్మకి అన్నయ్యకి తెలిసింది. మీ నాన్నగారిని చంపబోయారు. ఎలాగో ప్రాణాలను అరిచేతిలో పెట్టుకుని వారి నుండి తప్పించుకున్నాం. ఈయన ఈయన కుటుంబాన్ని కూడా తనతో పాటు తీసుకుని వచ్చేశారు. దూరంగా రాష్ట్రాలు దాటి ఒక మారుమూల పల్లెటూరికి చేరుకున్నాం. ఆ తర్వాత నా పేరుని మార్చుకున్నాను. ఆయన పేరు కూడా ఇంటి పేరు మార్చుకున్నారు. తర్వాత కొద్ది కాలం తర్వాత హైదరాబాదులో స్థిరపడ్డాం. కొన్ని సంవత్సరాల తర్వాత వేణు, తర్వాత అక్క పుట్టింది, తర్వాత నువ్వు. మీరే నా లోకం, నా ప్రపంచం అయ్యారు. ఇంకా నాకు వేరే ఏమీ వద్దని చెప్పాను. నా ఆలోచనలతోనే నా ఆశయంతోనే పెరుగుతూ వచ్చారు మీరిద్దరు. మీ నాన్నగారి ప్రేమ, పెంపకం, నా ఆశయాలు కలగలిపిన నా బిడ్డల్ని చూసి గర్వపడేదాన్ని అంటూ చెప్తూ వచ్చింది రాజేశ్వరి. కన్నీళ్లతో చూస్తూ ఉంటారందరూ. మరి అక్క అక్కనెందుకు మీ దగ్గరే పెట్టుకుని మీరు ఈ పెళ్ళి, నాకు ఆయనకి పెళ్ళి ఎందుకు చేశారు? అక్కనెవరో కిడ్నాప్ చేశారని, అది ఎవరో మనలో ఒకరే అంటూ ఎందుకు మభ్యపెట్టారు అంటుంది మహా ఏడుస్తూ. అందరూ కూడా ఈ సమాధానం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. చెప్పండమ్మా ఏంటిదంతా అంటుంటే అదంతా అబద్ధం కాదు తల్లి అంటాడు చంద్రశేఖర్. అందరూ అర్థం కాక చూస్తారు. అవును తల్లి, మీ అక్క కిడ్నాప్ జరగడం నిజం, కానీ మా దగ్గర ఇన్ని రోజులు ఉంది అన్నమాట కూడా నిజం. మీ అక్క ఇప్పటి వరకు కూడా ఉన్నది హాస్పిటల్లో కోమాలో అనగాని షాక్ అయి నిలబడతారు అందరూ. మీ అక్కని ఎవరు కిడ్నాప్ చేయాలని చూశారో మాకు తెలియదు, కానీ సరిగ్గా నెల రోజుల కిందట మాకు ఒక ఫోన్ వచ్చింది. ఆ ఫోన్ కాల్లో అవతల వ్యక్తి పేరు విని షాక్ అయ్యాను. అది రాజా వంశీకృష్ణ భూపతి. అతను నన్ను కలవాలి అన్నాడు. ఏంటో అర్థం కాలేదు. నిజం తెలిసి కాల్ చేశారేమో అని అనుకున్నాను. పోనీ నేను చేసింది తప్పు కనుక వెళ్ళి కలవడమే సబబు అనుకున్నాను. వంశీ నన్ను ఒక హాస్పిటల్కి రమ్మన్నాడు. అక్కడ హాస్పిటల్ బెడ్ పైన చూసిన నాకు ఒక్కసారిగా గుండె పగిలిపోయింది. నా కూతురు నిర్జీవంగా ప్రాణమున్న శిలలా పడుకోవడం చూసి కన్నీరు వరదలై పారింది. ఏమైందని అడిగాను. పరిగెడుతూ వచ్చి తన కారు కింద పడిందని చెప్పాడు. వెంటనే హాస్పిటల్కి తీసుకుని వచ్చాను, కానీ తలకు పెద్ద దెబ్బ తగలడంతో హాస్పిటల్లో చేర్చాను అన్నాడు. ఆ రోజు నుండి వారం రోజుల కిందటి వరకు జాను స్పృహలో లేకుండా హాస్పిటల్లోనే ఉంది. అయితే జాను ఏ పరిస్థితిలో ఉందో మాకెందుకు చెప్పలేదు మావయ్య అంటాడు రామ్. మీరు తలుచుకుంటే అప్పుడే మాకు ఈ విషయం చెప్పి మహాతో నా పెళ్లి ఆపి ఉండొచ్చు అంటూ కన్నీళ్లు కారుస్తాడు రామ్. ఏలా చెప్తాను రామ్, అప్పటికే నీకు మహాకి పెళ్లి నిశ్చయం అయిపోయింది. ఇంకా ఇదంతా ఎవరు చేశారు, ఎందుకు చేశారు, మహాపై కావాలని నీకు కోపం ఎందుకు పెంచారు, కావాలని నువ్వే ఈ పెళ్లి ప్రస్తావన తీసుకొచ్చేలా ఎందుకు చేశారు, ఇదంతా తెలియాలంటే మనకు నిజం తెలిసి తీరాలి. అందుకే ఈ పెళ్లి జరిగితే నిజం తెలుస్తుందనుకున్నాను, కానీ తెలియలేదు. నీకు జాను ఏ తప్పు చేయలేదని అర్థమైంది, కానీ నీకు నిజం చెప్పలేను. ఎందుకంటే ఇంత చేసిన వాళ్ళు మళ్ళీ జానకి నీకు కనిపించిందంటే తన ప్రాణాల ప్రమాదమేమో అనిపించింది. వంశీకి చెప్పి అనంతపూర్కి షిఫ్ట్ చేయించాను. మేం కూడా షిరిడి అని చెప్పి వేణు కూడా ఈ విషయం చెప్పకుండా ఇక్కడికి వచ్చేసాం అంటుంటే అందరూ నిశ్శబ్దంగా ఉంటారు. ఇంకా మహా రామ్ ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు.
మరి మీకు ఇక్కడ మేము ఇక్కడ ఉన్నట్లు ఎలా తెలిసింది అంటుంది మహా. మొన్న వేణు మాకు కాల్ చేసి విషయం చెప్పాడు. రామ్ ఫ్యామిలీ ఎవరో తెలిసిందో రాజేశ్వరికి చెప్పాను. రాజేశ్వరి వంశీకి చెప్తే ఏమవుతుందో చెప్పింది. అందుకే వంశీకి కూడా ఈ విషయం తెలీదు, నువ్వు మా కూతురువని అంటుంటే వంశీని చూస్తుంది మహా. వంశీ అవును అన్నట్టు తలూపుతాడు అమాయకంగా. చిరాగ్గా తన ముఖం తిప్పేస్తుంది. మాకు కాసేపటి ముందే తెలిసింది వంశీ ద్వారా నువ్వే ఈ వంశానికి అసలైన మహారాణివని, రామ్ అసలైన వారసుడని నిరూపించుకునే ప్రయత్నంలో మా మహా ఏం చేసిందో అని వెంటనే ఇక్కడికి రావాలని అనుకున్నాం. అంతలో వంశీ మాకు కాల్ చేశాడు. ఇంట్లో జరగబోతున్న రాజ్యాభిషేకానికి ఇంటి ఆడపడుచు ఇక మీదట ఆయన పాల్గొనాలి అనడంతో తనకి విషయం చెప్పకుండా ఇక్కడికి వచ్చేసాం. వంశీ జాను కూడా ఇంకా అక్కడ ఉండనవసరం లేదని ఇక్కడికి తీసుకురమ్మన్నాడు. మాకు ఇదే కరెక్ట్ అనిపించి వచ్చాం. వచ్చేసరికి ఇదంతా అంటూ చెప్పడం ఆపుతాడు చంద్రశేఖర్. అయితే మామయ్య జాను అంటూ జానకిని చూస్తూ, జాను ఇప్పుడు బాగుంది, ఇదంతా అసలు ఎవరు చేశారో చెప్పే ఉంటుంది కదా అంటూ జానకి దగ్గరికి వెళ్తాడు రామ్. జాను నువ్వు చెప్పు, ఎవరు ఇదంతా చేసింది చెప్పు అంటాడు. వాడెవడు, వాడిని బ్రతకనివ్వను, మన జీవితాలను చల్లా చెదురు చేసిన వాడిని చంపేస్తాను అంటుంటే రామ్ కలలోకే చూస్తూ ఉంటుంది జానకి. జాను చెప్పు, ఎవరిదంతా చేసింది అంటూ కోపంతో ఊగిపోతాడు రామ్. వంశీ అంటుంది జానకి. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for listening.